ముచ్చటగా మూడోసారి భారతదేశ రాజకీయాలకి ఐకాన్గా మారిన బిగ్ బ్రాండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం స్థాపించడమే లక్ష్యంగా ముచ్చటగా మూడోసారి ప్రధానిగా పార్లమెంట్లో అడుగుపెట్టడానికి దేశ 18వ సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభ నుండి పోటీ చేయడానికి వారణాసి నియోజకవర్గం నుండి బరిలో నిలవబోతున్నారు. ఈ సందర్భంగా తాజాగా ఈ రోజు ఉదయం నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. అయితే వారణాసి నియోజకవర్గానికి ఎన్నికలు చివరి 7వ విడతలో అంటే జూన్ 1వ తేదీన పోలింగ్ జరగబోతోంది. అయితే ఈ ప్రక్రియ కోసం మోడీ ఢిల్లీ నుండి వారణాసికి చేరుకున్నారు. ఆ తర్వాత దశాశ్వమేధ ఘాట్లో గంగానదికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్షేత్రపాలకుడు కాలభైరవుడు, కాశీ విశ్వనాథుడిని దర్శించుకున్న అనంతరం మోడీ భారీ స్థాయిలో జనసందోహంతో అభిమానుల చేత స్వాగతం పలుకుతూ బీజేపీ జెండాలు ఎగరవేస్తూ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో కలిసి భారీ ర్యాలీతో రోడ్ షో నిర్వహించారు. ఆ తర్వాత జిల్లా మ్యాజిస్ట్రేట్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు మోడీ. నామినేషన్ దాఖలు ప్రక్రియలో కేంద్ర మంత్రులతో పాటు UP CM Yogi Adityanath, Uttarakhand CM Pushkar Singh Dhami, Bihar ముఖ్యమంత్రి నివేష్ కుమార్, మధ్యప్రదేశ్ సీఎం మోహన్తో పాటు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. అదేవిధంగా ఇటీవల ఎన్డీఏలో చేరిన ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. ఇదిలా ఉంటే ప్రతిసారి మోడీ ఎన్నికల నామినేషన్ వేసే ముందు తల్లి హీరాబెన్ ఆశీర్వాదం తీసుకునేవారు. కానీ ఆమె ఏడాది కిందట 99 సంవత్సరాల ప్రాయంలో చనిపోవటం మూలాన తల్లి ఆశీర్వాదం లేకపోవటం చాలా బాధాకరమైన విషయమని గతంలో ఒకసారి మోడీ ఇంటర్వ్యూలో చెప్తూ కంటతడి పెట్టుకున్నారు. ఏదేమైనా ముచ్చటగా మూడోసారి భారీ ఆధిక్యంతో వారణాసిలో గెలవడానికి సిద్ధమవుతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ.